శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, భక్తవత్సల గోవింద, భాగవత ప్రియ గోవింద, నిత్య నిర్మల గోవింద, నీలిమేఘ శ్యామ గోవింద, పురాణ పురుష గోవింద, పుండరీకాక్ష గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గో వజ్రమకుటధర గోవింద, వైజయంతిమాల గోవింద, నందనందన గోవింద, నవనీత చోర గోవింద, పాండవ ప్రియ గోవింద, పక్షివాహన గోవింద, వైజయంతిమాల గోవింద, వడ్డీ కాసులవాడ గోవింద, పక్షివాహన గోవింద, పాండవ ప్రియ గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, నందనందన గోవింద, నవనీత చోర గోవింద, ఆపద్బాంధవ గోవింద, అనాథ రక్షక గోవింద. శ్రీ హనుమాను గురుదేవు చరణములు నిరపర సార్థక చరణములు. జయ హనుమాన్ జ్ఞాన గుణ సాగర, జయ కపీశ తిహులోక ఉజాగర, రామదూతం అతులిత బలధామం, అంజనీపుత్రం పవనసుతనామం, ఉదయ భానుని మధుర ఫలముగా శ్రీ హనుమాను గురుదేవు చరణములు ఇహ పర సార్థక చరణములు. కలియుగ వైకుంఠం శ్రీ ద్వారపూడి అయ్యప్ప స్వామి, శ్రీ వెంకటేశ్వర స్వామి, ఆదియోగి శ్రీ ఈశ్వరుడు, ద్వాదశ జ్యోతిర్లింగ పన్నెండు పుణ్యక్షేత్రములు ఇక్కడ విరాజిల్లుచున్నవి. ముక్తి మోక్షం వస్తుంది. క్షేత్రం దర్శించుకున్న మనకి మన మనకి కలియుగ కలియుగములో ఎనలేని పుణ్యప్రాప్తి మోక్షము సిద్ధిస్తుంది. మనకి మన మనసులో ఉన్నవి అన్ని కోరికలు సిద్ధిస్తాయి. జ్ఞానం అభివృద్ధి, ఆస్తి ఐశ్వర్యాలు అష్టైశ్వర్యాలు ఇస్తాడు.